Right. ఏంటి చేతికి రుద్రాక్షలు పెట్టారు?
మరి ఇప్పుడేనండి మనం మన పరిచయం నుంచి మీరు రుద్రాక్షలు చూస్తున్నారు.
ఉన్నాయా? ఓకే.
ఫస్ట్ ఇంటర్వ్యూలో ఉన్నాయి.
నాకు ఇప్పుడే అంటే కాశీకి పోయి వచ్చారు కదా, రుద్రాక్షలు కూడా ఏమన్నా అధ్యయనం చేశారేమో.
<chuckles> లేదు లేదు. ఫస్ట్ నుంచి రుద్రాక్షల అధ్యయనం ఏం ప్రత్యేకంగా చేయనవసరం లేదు. ఫస్ట్ నుంచి నాకు రుద్రాక్షలు, రుద్రాక్షల అధ్యయనం ఎప్పటినుంచో ఉంది.
అచ్చా, అంటే ఇప్పుడు మాకు రుద్రాక్షలు కూడా ఇస్తారా మీరు?
ఆ! ఇస్తామండి. రుద్రాక్షలు సజెస్ట్ చేస్తాము.
ఎవరైనా కావాలంటే?
రుద్రాక్షలు ఇస్తాము.
అవునా? అవునా?
యాహ్!
అంటే ఏంటి గురుగారు నాకు కన్ఫ్యూజన్. రుద్రాక్షలు నేను ఎక్కడ వెళ్ళి చూసా, వాడు చెట్టు కొమ్మను కూడా తయారు చేసి దానికి ఊరికే అతుకుపెట్టి అంటే డూప్లికేట్ రుద్రాక్షలు ఇస్తున్నారు చాలామంది.
హ్మ్. అవును.
అది ఎట్లా కనిపెట్టడం వాటిని?
అవి చూడండి కనిపెట్టే దాంట్లో రకరకాల పద్ధతులున్నాయి.
అచ్చా,
నిజం చెప్పాలంటే అదృష్టవంతునికి ఖచ్చితమైనది వస్తుంది.
అంతేనా? ఓకే ఓకే.
<chuckles> అది వాడు ఎన్ని జిమ్ముక్కులు చేసినా ఇప్పుడు ఒరిజినల్ రుద్రాక్షల్లోనే ఇప్పుడు మామూలుగా ఏమంటారు, ఫేక్ రుద్రాక్షలు అయితే పైకి తేలుతాయి, ఒరిజినల్ మునుగుతాయి అంటారు. ఒరిజినల్ రుద్రాక్షలు నీళ్ళల్లోకి వేసినా కూడా కొన్ని మునిగిపోతాయి.
ఓకే.
ఎందుకు కొన్ని మునిగిపోతే కొన్ని తేలుతాయి? ఎందుకంటే లోపల ఎయిర్ గ్యాప్ ఉంటుంది కదండి.
అచ్చా అచ్చా.
పచ్చి రుద్రాక్షలు అయితే మునిగిపోతాయి, ఎయిర్ గ్యాప్ అనేది ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తాయి.
అచ్చా అచ్చా.
కాబట్టి రుద్రాక్షలు అసలైనవి నకిలీవి అనేది ఒక ల్యాబ్ వాళ్ళు మాత్రం పర్ఫెక్ట్గా చెప్తారు.
అచ్చా అచ్చా.
బయట మనం టెస్ట్ చేసే కాయిన్ పెట్టేది ఏమేమో చెప్తుంటారు నీళ్ళలో, ఇది ఇవన్నీ ఫేక్.
అచ్చా.
ల్యాబ్ వాళ్ళు మటుకు ఒరిజినల్గా చెప్తారు. లేదంటే ఆ చెట్టు మా మన దగ్గర ఉండగలగాలి.
ఓకే.
సో మా ఇంట్లో ఉన్నాయి రుద్రాక్ష చెట్లు ఉన్నాయి.
అవునా?
హ్మ్.
మన వాతావరణంలో పెరుగుతాయా అవి?
పెరుగుతాయండి, అతి కష్టంగా పెరుగుతాయి.
అచ్చా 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 అచ్చా.
దానికి బాగా సన్ ఎక్స్పోజ్ ఎక్కువ ఉండాలి.
ఓకే సార్, ఎందుకు సార్ ధరించడం ఈ రుద్రాక్షల్ని?
హ్మ్. చూడండి, ఈ రుద్రాక్షల నుంచి బాగా ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇవన్నీ మనం చెప్తా ఉంటాం, వేవ్స్ ఇవన్నీ.
అవును అవును.
ఎప్పుడైతే మన బాడీ ఈ నెగిటివిటీ, మనకు ఆరా అనేది తెలిసింటారు, మంచి నెగిటివ్ ఆరా పాజిటివ్ ఆరా అని ఉంటుంది. ఎప్పుడైతే మన బాడీ ఇలాంటివన్నీ ఆటోమేటిక్గా జనరేట్ చేస్తూ ఉంటుందో అప్పుడు వీటిలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ అనేది ఆ నెగిటివ్ ఎనర్జీని డైల్యూట్ చేస్తూ ఉంటాయి.
ఓకే.
డైల్యూట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే ఈ రుద్రా ఇది సైంటిఫికల్లీ ప్రూవెన్ కూడా. మీరు బెనారస్ యూనివర్సిటీ అనుకుంటా, డాక్టర్ సుభాష్ రాయ్ అని ఒక ఆయన వీటి మీద పరిశోధన చేస్తారు దాదాపు కొన్ని సంవత్సరాలు.
ఓకే.
పరిశోధన చేసి చెప్పాడు ఈ విధంగా అవి క్లియరెన్స్ చేస్తున్నాయి అని. సైంటిఫికల్లీ ప్రూవెన్ రుద్రాక్షలు. కానీ ఒరిజినల్ అయి ఉండాలి, వాడి జాతకరీత్యా వేసుకోగలిగిన రుద్రాక్షలు అయి ఉండాలి. అప్పుడు బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది ఉంటుంది.
ఓకే. రైట్. అంటే మామూలుగా చూస్తే యోగులు, మీలాంటి వాళ్ళు, ఋషులు ఇట్లాంటి వాళ్ళే వేసుకుంటారు కదా, సామాన్యులు కూడా వేసుకోవచ్చా?
హ్మ్. హ్మ్. ఎవరైనా ఈ రుద్రాక్షలు వేసుకోవచ్చు.
ఓకే.
రుద్రాక్షలకి తన మన భేదం లేదు, ఎవరైనా వేసుకోవచ్చు.
ఓకే. అంటే జాతకం ప్రకారం వేసుకోవాలా, మామూలుగా కనబడితే అట్లా కొనుక్కోవచ్చా?
జాతకరి ఏవన్నా వేసుకోవచ్చు. చాలా విరివిగా వేసుకునేది పంచముఖి వేసుకుంటుంటారు. బట్ వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే జాతకరీత్యా వేసుకోవచ్చు, అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
ఇప్పుడు పంచముఖి ఎందుకు గురుగ్రహానికి అనుకూలం కోసం వేసుకుంటారు, అది ఎవరైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శని నడుస్తూ ఉంటుంది. సో అష్టమ శని నుంచి మనకు క్లియరెన్స్ అవ్వాలి అనుకుంటే అప్పుడు మనం సప్తముఖి రుద్రాక్ష వేసుకోవచ్చు. సో వీటి ద్వారా శని యొక్క ఎఫెక్ట్ అనేది మనం తగ్గించుకోవచ్చు. ఎందుకంటే రుద్రాక్ష అంటే సాక్షాత్ రుద్రుడి యొక్క అక్షులు, అంటే ఆ కన్నీళ్ళ నుంచి వచ్చినవి అవి ముప్పై రెండు రకాలుగా ఇది అయిపోయి రుద్రాక్షల చెట్లుగా ఫామ్ అయినాయి అన్నమాట. ఇదంతా మనకు లింగ పురాణము, స్కంద పురాణం దీనిలో ఉంటుంది ఈ రుద్రాక్షల గురించి. సో ఇప్పుడు శని కంటే ఈ విధంగా, కుజునికి అనుకోండి మనకు త్రిముఖి వేసుకోవచ్చు, బుధగ్రహానికి చతుర్ముఖి వేసుకోవచ్చు, గురువుకి పంచముఖి.
ఓకే.
ఇట్లా జాతకరీత్యా మనం ఆ రుద్రాక్షను ధరిస్తే అత్యద్భుతమైన ఫలితాలు అనేటివి ఉంటాయి.
ఇరవై నాలుగు ముఖాల రుద్రాక్షలు కూడా దొరుకుతాయి గురుగారు అవి?
ఉన్నాయండి, మీకు చాలా రుద్రాక్షల వరకు ఉన్నాయి.
ఉమ్. ఆ, ఆ.
ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేసి ఇంద్రాక్షి రుద్ర ఇంద్రాక్షిమాల అని దొరుకుతుంది. అందులో వచ్చేసి వన్ టు ట్వంటీ వన్ ఉంటాయి. కొన్ని చోట్ల ఇంకొక ఇంద్రాక్షి ఉంటుంది, దాంట్లో వన్ టు ఫోర్టీన్ ఉంటాయి ముఖాలు. ఒక ముఖం, ఏకముఖం, ద్విముఖి, త్రిముఖి, ఇట్లా ఫోర్టీన్ వరకు ఉంటాయి. అవి ఒరిజినల్ చెప్పాలంటే ల్యాక్స్లో అవుతాయి, చాలా ల్యాక్స్లో అవుతాయి. ఇందులో మళ్ళీ గౌరీ శంకర్ అని ఒక రుద్రాక్ష వస్తుంది, తర్వాత గణపతి రుద్రాక్ష, గజముఖ రుద్రాక్ష వస్తుంది. కొన్ని చోట్ల ఏకముఖ రుద్రాక్షలోనే వృత్తాకారంలోనే ఏకముఖ రుద్రాక్ష వస్తుంది. ఇది రాజకీయాల్లో పైకి రావాలనుకునే వాళ్ళు ఏకముఖి రుద్రాక్ష వేసుకోవచ్చు, అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తుంది ఈ ఏకముఖి రుద్రాక్ష. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు ఉంటారు, హీరోలు, హీరోయిన్లు, వీళ్ళు వచ్చేసి మనకు షష్టముఖి ధరించవచ్చు, సూపర్గా ఉంటుంది. ప్రొడ్యూసర్ కావాలనుకో పంచముఖి, అంటే ఒరిజినల్వి, ఒరిజినల్ రుద్రాక్షలు వేసుకుంటే భయంకరమైన ఫలితాలు అనేటివి, అత్యద్భుతమైన పాజిటివ్ రిజల్ట్ అనేది ఉంటుంది ఈ రుద్రాక్ష.
ఇప్పుడు మీరు వేసుకునే ఒరిజినల్ గురుగారు అవి?
ఒరిజినల్ ఇంత తెలిసి డూప్లికేట్ వేసుకుంటారా?
<laughs> అంటే ఎందుకు అడిగాను, నాకు తెలిసి రుద్రాక్షలు ఇంత ఇంత లావు ఉంటాయి కదా, ఇవి చిన్నగా ఉన్నాయి ఏంటి అని.
లేదండి, ఇవి చిన్నగా ఉండేటివి ఏంటివంటే దీంట్లో ఇవి ఇండోనేషియా ఉంటాయి, ఇండోనేషియా ఉంటాయి, నేపాల్ కూడా ఉంటాయి అన్నమాట.
అచ్చా అచ్చా,
ఈ మధ్య కొంతమంది బలవంతంగా కొన్ని బ్రీడ్లు ఇది చేస్తూ ఉంటారు కదా, సో ఇండోనేషియా కూడా ఉంటాయి, సాగు చేస్తూ ఉంటారు.
ఓకే. అవునవునవును, సాగు చేస్తున్నట్టున్నారు కదా ఈ మధ్య కాలంలో. ఆహా.
ఇండోనేషియాలో కూడా మంచి రుద్రాక్షలు.
సో నేపాలీ ఒరిజినలా?
నేపాల్ ఒరిజినల్ ఆరిజిన్ ఇక్కడే కదండి, దాంట్లో ఇండియానే కదా.
అచ్చా, ఓకే.
కాబట్టి నేపాల్ అంటే ఒక ఇప్పుడంటే నేపాల్, ఒకప్పుడు అంతా భారతదేశమే కదా.
Of course of course. Okay okay okay.
అందుకే కొంతమంది ఇండోనే ఇట్లా ఈ కంట్రీస్ వాళ్ళు అక్కడికి వెళ్ళి ప్రత్యేకంగా రుద్రాక్షలు తీసుకొని వస్తూ ఉంటారు.
<coughs> అవును, రైట్ రైట్,
కానీ ప్రతి ఒక్కరు రుద్రాక్షలు ధరించాలి, దీనికి నియమాలు అట్లేమో
ఓకే, రైట్. మరి దీనికి ఏమైనా నియమాలు ఉంటాయా? అంటే లైక్ పలానా టైంలోనే వేసుకోవాలి, పలానా టైంలో వేసుకోకూడదు. అంటే ఉదాహరణకి సంభోగం టైంలో కానీ అట్లా ఏమన్నా వేసుకోవచ్చా, వేసుకోకూడదా, మందు కొట్టేటప్పుడు ఇట్లా ఏదన్నా ఉంటాయా దానికి నియమాలు?
ఏమీ లేవు.
అచ్చా,
మీరు మందు కొట్టినా ఏం కొట్టినా కానీ రుద్రాక్షలు అనేది వేసుకోవచ్చు, ప్రాబ్లమే లేదు.
ఓకే ఓకే.
మీరు ఎనీ టైం మీరు రాత్రి వేళల్లో కానీ ఎప్పుడైనా వేసుకోవచ్చు.
హ్మ్.
ధరించకపోవడము ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది సనాతన ధర్మం దృష్ట్యా.
ఓకే.
ఎందుకంటే మీకు రుద్రాక్షల చరిత్రలో కూడా చెప్తారనమాట.
ఆ!
ఒకానొకడు చనిపోయినప్పుడు వాడి ఇది వాళ్ళకి యమకింకరులు వస్తారు కదా, యమకింకరులు వచ్చినప్పుడు వాడిని తీసుకొని పోతా ఉంటే శివునికి సంబంధించిన శివకింకరులు కూడా వస్తారనమాట.
ఆత్మ. ఆ!
వచ్చినప్పుడు ఇద్దరు మాకంటే మాకి వీడు మేము తీసి మా లోకాన్ని పిలుచుకొని పోతామంటారు.
ఆ!
అప్పుడు యమకింకరులు అడుగుతారు, ఎందుకు వాడంతా ఇది పాపి, వాడు వాడిని ఎందుకు పిలుచుకోపోతారంటే, బాగా గమనించండి, శివుడు ఆర్డర్ ఇచ్చినాడు వాడిని ఎట్లయినా పైలోకానికి తీసుకురమ్మని. ఎందుకంటే వాడు చచ్చిపోయిన శవము కింద నాలుగు ఐదు ఆరు అడుగుల కింద ఎవడో ఒక ముని తపస్సు చేసి చచ్చిపోయింటాడు. వాడు కాలానుగమనంలో వాడి మీద మట్టి పడి గిట్టి పడి వాడు వాడు ఎక్స్పైర్ అయిపోయినాడు కంప్లీట్గా. కానీ వాడు వేసుకున్న రుద్రాక్షలు ఇలాంటివి అండర్ గ్రౌండ్లో మిగిలిపోయి ఉంటాయి అనమాట. అంటే ఒక బాడీ కింద వాడు వేసుకున్న రుద్రాక్షలు ఉంటాయి, దీనిపైన వాడు చనిపోయి ఉంటాడు. అంటే సిక్స్ ఫీట్ ఉన్న లోతులో కూడా రుద్రాక్ష ఉంది కాబట్టి వీడు పవిత్రుడైనాడని శి శివకింకరులు అని కైలాసాన్ని పిలుచుకొని పోతారు. రుద్రాక్షల యొక్క చరిత్ర మనం మహిమలు పరిశీలన చేస్తే అంటే ఏ టైంలో ఏమవుతుందో తెలియదు, మానవుడు ఊహించలేడు. అట్లాంటప్పుడు ఇట్లాంటి రుద్రాక్షలు ఉండడం ద్వారా మనకు రుద్రాక్ష ఒంటికి తగిలి వాడు చచ్చిపోయినా కానీ ఖచ్చితంగా అంటే వాడికి మంచి లోకాలు ప్రాప్తిస్తాయని అందులో ఉంది.
హ్మ్. సద్గతులు ప్రాప్తిస్తాయి.
అందుకు ఖచ్చితంగా అంటే రుద్రాక్ష ఒంటికి తగలా తగులుతూ ఉండాలని శాస్త్ర ఉవాచ. అందుకే మీరు దానికి రూల్స్ అనేటివి ఉండవు.
ఆహాహా!
మీరు ఈవెన్ ఎనీ టైం మీరు బాత్రూమ్ పైన, బెడ్రూమ్లో ఉన్న, ఎక్కడ ఎంతటి నీచమైన కార్యక్రమాలు చేస్తున్నా కూడా ఆ రుద్రాక్ష ఒంటికి ఉండడం ద్వారా రక్షణే కాదు, ఆ పాపాన్ని కూడా అది ప్రక్షాళన చేస్తూ ఉంటుందంట అని శాస్త్రభువాచ.
రక్ష. ఓహ్! అబ్బా!
నా Personal opinion కాదు.
Right. <coughs> Okay. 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 Right sir. ఈ మధ్య కాలంలో చాలామంది భక్తులు త్రయంబకేశ్వరం వెళ్తున్నారు. నారాయణ నాగబలి పూజ చేయడానికి వెళ్తున్నామని అంటున్నారు.
అవును,
ఏంటి ఇదంతా అంటే నాకు <clears throat>
Narayana Nagabali అనేది మే బేసిక్గా పితృదోష నివారణకు చేస్తారు.
అచ్చచ్చా! ఓకే.
జాతకంలో ఎప్పుడైనా కానీ శని ఇంట్లో రవి, లేదంటే రవి ఇంట్లో శని ఉండి కొన్నిసార్లు పాపగ్రహ దృష్టి, రాహుకేతువులు ఇట్లా వాళ్ళతో కొన్ని కంజంక్షన్స్ ఫామ్ అయినప్పుడు మనకి పితృదోషం అనేది వస్తుంది.
ఓకే.
ఈ పితృదోషం ఉన్నప్పుడు మనము ఈ నారాయణ నాగబలి అనేది మనం రెఫర్ చేస్తూ ఉంటాం.
ఓకే.
సో అది మెయిన్ నారాయణ నాగబలి. ఇది నాగ నారాయణ నాగబలి మూడు రోజుల పూజ ఉంటుందన్నమాట. దాని విధి విధానం అంతా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతలకి ఇట్లా ఉంటుంది.
ఆ! ఆ! ఓకే.
సో ఈ నారాయణ నాగబలి చేయడం ద్వారా పితృదోష నివారణ చేసుకోవచ్చు.
ఆహా!
అది ఈ మధ్యకాలంలో ఫుల్ ట్రెండీగా ఉంది నారాయణ నాగబలి.
అవును. అవును.